దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములండి. అందరు బాగున్నారా? మరి నేను కూడా చాలా బాగున్నాను మీ ప్రార్థనల వల్ల. మరి నూతన సంవత్సరంలోనికి మనము పోబోతున్నాం. మరి ఇవాళ 31st కదండి, చివరి రోజు. ఇవాళ ఈ సంవత్సరానికి చివరి రోజు. దేవుడు ఇంతవరకు మనల్ని కాచి కాపాడినందుకు మనము స్తోత్రం చెప్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మనం ముందు ఉంచినటువంటి వాక్యం విషయంలో కూడా మనం స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ వాక్యమును మేము విని దాని ప్రకారము నా ప్రభువా మా ఆత్మలో నా తండ్రి దాన్ని జీర్ణించుకునే శక్తి మాకు అనుగ్రహించగలని, మా ఆత్మలను నా ప్రభువా నీ పరలోక రాజ్యంలోనికి అయ్యా వచ్చినట్లు మమ్మల్ని మేము సిద్ధపరచుకునే గొప్ప కృప దయచేయగలని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే మనము మత్తయి 22:2లో మనం చూసినట్లయితే, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నదంట. పరలోక రాజ్యం ఎట్లుందంట? దేవుడు యేసుక్రీస్తు వారు ఈ భూలోకమునకు వచ్చినప్పుడు శరీరధారి అయి మన మధ్యలో తిరుగుతూ ఉన్నప్పుడు, అప్పుడు జనాలు ఉన్నవారు వారు వేరే, మనం లేం కదా. అయితే అప్పుడు ఆయన ఒక ఉపమానం చెప్పిండంట, దేవుని రాజ్యము ఏ విధంగా ఉంటుంది అని. అయితే పరలోక రాజ్యం అంతా తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉంటుందంట. ఈ కుమారునికి పెండ్లి విందు అని అంటే ఈ భూలోకంలో ఆయన చెప్పినాడు కదా, దాన్ని పరలోక రాజ్యంలో మన యోహాను అంటే పత్మాసు దీపంలో దర్శనం చూసిన దాన్ని మనము టాలీ చేసుకొని చూద్దాం. మరి భూలోకంలో ఏ విధంగా చెప్పాడు కదా దేవుడు, మరి యోహాను పరలోక రాజ్యంలో తన ఆత్మ కొనిపోబడి పరలోక రాజ్యాన్ని అంతా నిజముగా చూస్తున్నాడండి. అది నిజము, ఆ దర్శనము నిజముగా ఆయనను కొనిపోబడి ఆయనకి చూపెడుతుందండి. మరి ఇది మనము విశ్వసించాలి. విశ్వసించుట ద్వారానే మనం పరలోక రాజ్యం చేరుతాం. ప్రకటన 19:9లో ఇది పరలోక రాజ్యంలోనండి యోహాను చూస్తున్నాడు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, అంటే తీసుకోబడిన ఆయనతో ఉన్నటువంటి ఆ దూత ఆయన, మరి గొర్రె పిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము అంటున్నాడు. ఎవరిని? యోహానుని. ఈ ప్రకటనలో రాయమంటున్నాడు. కొన్ని రాయమన్నాడు, కొన్ని రాయమనలేదు, కొన్ని మాత్రం దాచిపెట్టమన్నాడు. ఇది రాయమని అన్నాడు. ఎవరంట ధన్యులు?
మరి గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులంట అని రాయు. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. ఇవి అబద్ధపు మాటలు కాదు, ఇవి యథార్థమైన నిజమైన మాటలు అని చెప్పమని చెప్పిండు. అవి నిజముగా జరిగిన, అవి నిజముగా నీవు చూచినావని, అవి నిజమైన మాటలని నువ్వు వ్రాయు అని చెప్పినాడు. అదే విధంగా మరి యోహాను ప్రకటనలో రాసినాడు. మీరు చూడండి, ప్రకటన 19:9లో, మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల, ఆయన చూస్తా ఉన్నాడు యోహాను, గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము, మరి ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. ఆ విధంగా చెప్పి ఆయన రాపించినాడు. ఇంకా చూద్దామా, ప్రకటన 19:7లో ఏమని ఉంది, ఏం చూస్తున్నాడో యోహాను. అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము. ఆ స్వరము ఏ విధంగా ఉందంట? గొప్ప జన సమూహము పోతే ఎట్లా ఉంటుంది అట్లా ఆ శబ్దములాగా, విస్తారమైన జల ప్రవాహము, జలములు ప్రవహిస్తూ ఉంటే ఏ విధమైన శబ్దం వస్తుందో ఆ శబ్దములాగా, బలమైన ఉరుములు వస్తే, మామూలు ఉరుము వస్తేనే మనం భయపడతాం ఒక్కొక్కసారి సడన్గా కదా. అయితే బలమైన ఉరుములు వచ్చినప్పుడు ఏ విధమైన శబ్దం వస్తుందో ఆ విధమైన శబ్దమును పోలిన ఒక స్వరము యోహాను విన్నాడంట. ఏమని ఆ శబ్దము చెప్తుంది, ఆ మాట వినబడుతుంది అంటే, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొనుచున్నది, కనుక మనము సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. ఆ విధంగా చెప్పుతుంటే యోహాను విన్నాడు. ఆ స్వరముని ఏ విధంగా పోల్చినాడంటే గొప్ప జనముతో, విస్తారమైన జలములతో, బలమైన ఉరుముల శబ్దములాగా ఆ శబ్దము, ఆ మాట వినబడుతుంది. ఆ విధమైన స్వరముతో ఈ విధంగా విన్నాడు. ఏంటిదట? గొర్రెపిల్ల వివాహోత్సవం. గొర్రెపిల్ల అంటే ఎవరు మనకి తెలుసు కదా, యోహాను 1:36లో ఎవరు? అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఎవరు అతడు? యోహాను.
చూచి, "ఇదిగో దేవుని గొర్రె పిల్ల" అని చెప్పెను. యేసు వైపు చూచి, ఈ యేసు క్రీస్తే గొర్రె పిల్ల. ఈ గొర్రె పిల్ల యొక్క వివాహోత్సవ సమయం భూమి మీద మనం చెప్పినాడు కదా ఉపమానం ఏది? తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది పరలోక రాజ్యం అని. అదే రాజ్యమును ఈయన పరలోక రాజ్యంలో చూస్తున్నాడు. భూమి మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఏదైతే ఉపమానము చెప్పబడిందో ఆ పరలోక రాజ్యమునకు కొనిపోబడినటువంటి యోహాను అక్కడ పరలోక రాజ్యంలో కుమారుని యొక్క వివాహోత్సవాన్ని చూస్తున్నాడు. గొర్రె పిల్ల యొక్క వివాహోత్సవాన్ని చూస్తున్నాడు. ఆ వివాహముకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయబడినది. ఇది నిజము, ఇది అబద్ధము కాదు, ఇది నిజము. మరి ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. ఎవరితో? నాతో అంటే ఎవరితో? యోహానుతో చెప్పెనంట. అది గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చింది. మరి మనం ఎట్లున్నాం? వివాహం ఎవరిదైనా జరుగుతుందనుకో, మన ఇంట్లో మనం ఎట్లుంటామండి? ఎంత హడావిడిగా ఉంటాం కదా, ఎన్ని సిద్ధపాట్లు చేస్తాం. మరి మన సిద్ధపాటు ఏ విధంగా ఉంది? పరలోక రాజ్యంలో వివాహ సమయము వచ్చి ఉన్నది. మరి గొర్రెపిల్ల వివాహోత్సవం వచ్చి ఉన్నది. దేవుని కుమారుని యొక్క వివాహోత్సవము వచ్చి ఉన్నది. ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొనుచున్నది. తన భార్య ఎవరండి? భార్య అంటే ఏదో శారీరక సంబంధమైనది కాదు. మనము శారీరకంగా దేవునికి మనము శరీర సంబంధమైన వారిముగా పుట్టలేదు. మనము ఆత్మీయంగా వాక్యము ద్వారా, మనము ఆయన వాక్కు ద్వారా, ఆయన వాక్యము ద్వారా మన ఆత్మీయ స్థితి పుట్టినది. ఏ విధంగా ఈ శరీరమేమో ఈ భూలోకంలో మట్టితో చేయబడిన శరీరము. ఇది శరీరము శరీర క్రియ ద్వారా పుట్టింది. ఏ విధమైన క్రియ? ఇది మట్టితో చేయబడినది. మట్టి, ఇది మట్టి మట్టిలో కలిసిపోతుంది. ప్రసంగిలో ఉంటది కదా, ఆత్మ దేవుని యొద్దకు చేరుతుంది. ఎందుకంటే ఆత్మ దేవుడు ఊదిన దీపము, యెహోవా పెట్టిన దీపము. ఈ ఆత్మ ద్వారా మనము ఏంటిదనంటే మన ఆత్మను సిద్ధపరచుకోవాలి. ఈ శరీరంలో ఉన్నప్పుడే ఈ ఆత్మను సిద్ధపరచుకొని గొర్రె పిల్ల యొక్క వివాహోత్సవముకు మనము సిద్ధపడాలి. ఆయన భార్యగా మన ఆత్మను సిద్ధపరచుకోవాలి. ఈ ఆత్మ ఆయన భార్యగా సిద్ధపరచబడుతుంది. ఈ ఆత్మకు ఈ క్షయమైన శరీరము అక్షయమైన ఆ శరీరం, మహిమగల శరీరము ఏం చేస్తుందంటే ఈ శరీరాన్ని మింగివేస్తుంది. దేవునికి స్తోత్రం. అప్పుడు మనం మహిమ శరీరముతో ఆయన యొక్క భార్యగా సిద్ధపడతాం. దేవునికి స్తోత్రం. అయితే నీవు ఈ శరీరం, మట్టి శరీరంలో ఉన్నప్పుడే నీ క్రియలు ఏమేమై ఉన్నాయో ఆ క్రియలను బట్టి, దేవునికి స్తోత్రం. ఆ క్రియలు ఏంటి అంట మనం మళ్ళీ ఈ ప్రకటన 19:8లో చూచినట్లయితే, ఆమె ధరించుకోవలసిన బట్టలు, మనము దేవుని యొక్క పెళ్లి కుమార్తెగా సిద్ధపడాలి అనంటే మనం ధరించుకోవలసిన బట్టలు, వస్త్రం ఏమంటే, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మములైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడెను. దేవునికి స్తోత్రం. నీకు నాకు ఇయ్యబడినటువంటి ఆ వస్త్రమును మనం ధరించుకోవాలి. ఆ వస్త్రము ఏమిటంటే యేసు క్రీస్తు వారు సిలువలో మరణించి నిన్ను నన్ను నీతిగా తీర్చిదిద్దినటువంటి వస్త్రమే. అది చూద్దామా? అక్కడే ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. మన క్రియలు ఏ విధంగా ఉండాలి అని అంటే నీతి క్రియలుగా ఉండాలి. అవే మన వస్త్రము, అదే మనకి వస్త్రము, అదే పెళ్లి వస్త్రము. దేవునికి స్తోత్రం. ప్రధానమైనప్పుడు మనకి వస్త్రం ఇయ్యబడుతుంది కదా, అదే దేవుడు మనకిచ్చినటువంటి నీతి మంతులుగా మనలకు మార్చినప్పుడు మనము నీతి క్రియలే చేయాలి. అదే వస్త్రం, ఆ వస్త్రమును మనం కాపాడుకోవాలి. మన సొంతంగా మనము నీతిమంతులము కాలేదు, కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి, మహాప్రేమను బట్టి, ఆయన యొక్క అంతము లేని ప్రేమను బట్టి మనము నీతిమంతులుగా అయినాము. ఆ నీతిమంతమైనటువంటి వస్త్రముని మనము కాపాడుకోవాలి. ఈ భూలోకంలో మనము ఉన్నంత కాలము ఏంటిది అనంటే ప్రధాన కాలము. మనము ఆయన వచ్చే వరకు మన వస్త్రమును మనకు ఉంచుకో అంటే మనము కాపాడుకోవాలి. నీతి క్రియలను మనము కాపాడుకోవాలి. నీతి వస్త్రమును మనం కాపాడుకోవాలి. అప్పుడే మనము అందులోనికి ప్రవేశిస్తాము. మరి మత్తయి 22:12లో అంటాడు కదా, ఏంటి? నువ్వే విధంగా వచ్చినావు? నువ్వు పెళ్లి వస్త్రం ధరించకుండా ఏ విధంగా వచ్చినావు? ఆ పెళ్లి వస్త్రం లేకుండా నువ్వు ఈ విధంగా ఏ విధంగా వచ్చినావు? కాళ్ళు చేతులు కట్టివేసి ఏంటిది ఎక్కడ పడేయాలా?
పడేయాలి, బయటికి పంపించి వేస్తాడు నీతి వస్త్రము లేకపోతే. ఆ నీతి వస్త్రం ఏంటిది? ఆ సన్నపు నార బట్టలు ఏంటిది? నీతి క్రియలు. దేవునికి స్తోత్రం. అటువంటి నీతి క్రియలు కలిగి మనము నివసించాలి. దేవునికి స్తోత్రం. నీతి క్రియలు, ఆయన ఇచ్చినటువంటి నీతి వస్త్రమును మనం జాగ్రత్తగా కాపాడుకొని నీతి క్రియలే చేస్తూ ఉండాలి. ఆ విధంగా మనకి కాకపోతే దేవునిలో దినదినము ప్రార్థిస్తూ, దేవా మాకు ఈ నీతి క్రియ చేయుటకు, ఈ వస్త్రము కాపాడుకొనుటకు మాకు కృపను దయచేయమయ్యా అని మనం ప్రార్థించుకోవాలి. దేవునితో అధికమైన సహవాసము చేస్తున్నప్పుడు మనము నీతిలో మన వస్త్రము మనము కాపాడుకోగలుగుతాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ విధమైన వస్త్రమును కట్టుకొని, ఆ విధమైన వస్త్రం ఇచ్చిన వస్త్రమును మనం కాపాడుకుంటూ మనము ఈ గుడారములో, ఈ అంటే క్షయమైపోయే గుడారములో ఉన్నప్పుడే మన క్రియల చొప్పున మనకి తీర్పు చేయబడుతుంది. నీవు పెళ్లి కుమార్తెవా, పెళ్లి కుమార్తె కావా అనేది తెలుస్తుంది. ఎప్పుడైతే పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు నీవు సిద్ధముగా లేకపోతే నీవు ఆయన భార్యగా ఉండలేవు. చూడండి ఏంటిది, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొనుచున్నది. కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. ఎవరు విన్నారు? యోహాను. పరలోక రాజ్యంలో అంతా జరుగుతూ ఉంది, సిద్ధపడింది. మరి అందులో మనం ఉన్నామా లేదా? మన నీతి క్రియ, మన వస్త్రమును మనం ధరించుకుంటున్నామా? మనం చూద్దామా? మరలా దేవుడు యేసుక్రీస్తు వారే చెప్పింది మరి ఒక సంగతి చూద్దాం. ఎఫెసీ 1:22 చివరి నుండి 23 దాకా చూస్తే, 22 చివరి నుంచి 23 వచనం చూస్తే, ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను, ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. చూడండి, ఆయనలో మనం ఉంటే మనం ఏమై ఉంటాము? సంపూర్ణులుగా మార్చబడుతూ ఉంటాం. అంటే నింపుతుంది, ఆ సంఖ్యను నింపుతుంది. మరి మనం ఆయనలో ఉన్నామా? ఆ శిరస్సుకు అతకబడి ఉన్నామా? ఆ ప్రధానమును మనము తెంపుకోకుండా ఉన్నామా? ఆయన శిరస్సుకు ఉండడం అంటే ఆయన చేత ప్రదానము చేయబడిన వారం, ఆయన వాక్యము చేత మనం ప్రదానము చేయబడిన వారం, ఆయన ఆత్మ చేత మనం ఆయన వాక్యం విని ఆయన ఆత్మ చేత మనల్ని ముద్రీకరించినప్పుడు, ఎఫెసీలో ఉంటాయి, ముద్రీకరించబడినప్పుడు మనము ఆయన వారమై ఉన్నాము. ఆయన మనకు సంచకరువుగా ఆత్మను ఇచ్చి ఉన్నాడు. మనకు అడ్వాన్స్గా మనల్ని ప్రదానము చేసుకున్నప్పుడు మనకు అడ్వాన్స్గా ఎట్లయితే రింగ్ పెట్టేస్తారో ఆ విధంగా ఆత్మను మనకు పెట్టి ఉన్నాడు. మరి ఆ ఆత్మను పోగొట్టుకోవద్దు. ఎప్పుడైతే ఈ సత్య ఆత్మ మనలో ఎప్పుడుంటుందంటే మనం సత్యముగా నీతి క్రియలు చేయునప్పుడే మన దగ్గర ఉంటుంది. ఆ రింగును తీసేస్తే నీవు ప్రధానం పోయినట్టే. ఆ ముద్ర నీ నుంచి తొలగిపోతే ఆ ప్రధానము తెగిపోయినట్టే. అందుకే మన నీతి వస్త్రము, ఆయన ఇచ్చినటువంటి ప్రధానము చేయబడుకున్నటువంటి ఆ నీతి వస్త్రము, ఆయన సిలువలో మరణించి రక్తము కార్చి నీకిచ్చినటువంటి నీతి వస్త్రమును మనము కాపాడుకోవాలి. మన ముద్రను, మనకు వేసినటువంటి సంచకరువు అనే ముద్రను, మనకిచ్చినటువంటి ఏమంటారు, నిషాన్ అంటారు కదా, అంటే గుర్తు. ఆ గుర్తును మనము వదులుకోవద్దు. అది ఉంటేనే మనము ఆయన భార్యగా, ఆయన యొక్క పెండ్లి కుమార్తెగా సిద్ధపడటానికి ఆయనతో ఉండగలుగుతాము. దేవునికి స్తోత్రం. ఆ విధముగా మనము ఆయన వాక్యము చేత మనం ఏమైపోయినాము? ఆయన ద్వారా కట్టబడినాము. మరి అందుకే మనం ఏం చేయాలి అని అంటే, మనం ఏ విధంగా మనము ఆయనతో ఉండాలి అని అంటే, ఇంకా సామెతలు 28:13-14. నేను చిన్నగా చెప్తున్నానండి, ఎక్కువగా చెప్తలేను. పెద్దగా అంటే చాలా పెద్దగా ఉంది. అయితే 28:13-14, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. అందుకే మనము మన అతిక్రమములన్నీ ఇప్పటికైనా, ఇప్పుడు దాకా మనం చేసినామేమో ఈ 31వ తారీఖు దాకా, కానీ ఇప్పుడు మన అతిక్రమములన్నిటినీ ఆయన దగ్గర విడిచిపెట్టాలా. దాన్ని దాచిపెడితే మనం వర్ధిల్లం. మనము కన్యకగా లేదా ఆ పెండ్లి కుమార్తెగా మనం ఎదుర్కొనే శక్తి మనకు ఉండదు. ఎందుకంటే మన నీతి వస్త్రం వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడు ఒకవేళ ఇప్పుడు నీతి వస్త్రం వెళ్ళిపోయిందా, అయితే దేవుడు ఇది కృపాకాలము, కృపాకాలం గతించిన ఎడల ఎప్పుడు దాకా కృపాకాలం ఉంటుంది? ఆయన వచ్చే వరకు, నువ్వు మరణించే వరకు. అంటే మనం మరణించే వరకు, ఆయన వచ్చే వరకు కృపాకాలం ఉంటుంది. నువ్వు మరణించిన తర్వాత కృప ఉండదు. ఆయన వచ్చేసి తన భక్తులను తీసుకొని వెళ్ళిన తర్వాత కృపాకాలం ఉండదు. అది భయంకరమైనటువంటి సమయం. కాబట్టి సామెతల్లో 28:13-14లో అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. దేవునికి స్తోత్రం. విడిచిపెట్టేద్దామా? మన లోపల అతిక్రమములు ఏమైనా ఉన్న ఎడల మనము శుద్ధీకరించుకుందాం, మనల్ని మనము శుద్ధీకరించుకుందాం. నిన్ను నీవు రూమ్లోనికి వెళ్ళి ఏకాగ్రతతో వ్యక్తిగత ప్రార్థనలో నిన్ను నీవు శుద్ధి చేసుకో. నీ వస్త్రములను ఉతుకుకొనుము అంటున్నాడు. నీకిచ్చిన నీతి వస్త్రము ఏమైనా మురికైందేమో, ఓ మురికి వారు మరి దేవుని రాజ్యంలోనికి వెళితే వారు త్రోసివేయబడతారు. మత్తయి 22:12లో మురికి వస్త్రము ధరించి వెళ్ళటానికి వీలు లేదు. అందుకని మన వస్త్రమును మనము ఉతుక్కోవాలి. ప్రకటనలో ఉంటాయి, దాచిపెట్టువాడు వర్ధిల్లడు, విడిచిపెట్టువాడు మనం కనికరం పొందుతాం. ఒకవేళ మన వస్త్రము మురికిగా ఉంటే మనం వాక్యము అనే ఉదక స్నానం చేసినప్పుడు ఉతుక్కుంటే వాక్యముతో మనం చక్కగా ఆయన రక్తం ఇప్పటికీ ప్రోక్షీకరింపబడుతుంది. ఆయన రక్తంతో మనము కడగబడతాము. మనము తిరిగి మన వస్త్రము నీతి వస్త్రముగా, నీతి క్రియలుగా చేయబడుతుంది. అప్పుడు మనము పెండ్లి కుమార్తెగా సిద్ధపడతాము. ఆయన శిరస్సుకు అతకబడతాము. ఆయన పునరుద్ధానంలో ఏ విధంగా లేచినాడో ఆ విధంగా మనం కూడా ఆయనతో పాటు లేస్తాము. ఎందుకంటే బాప్తిసం తీసుకున్నాం కదా, అది పునరుద్ధానికి సాదృశ్యం కదా. కాబట్టి ఆయనలో మనం లేస్తాం. ఆ బాప్తిసం తీసుకున్నాం, ఆయనతో లేచేస్తామని అనుకోవద్దు. మన వస్త్రము ఏ విధంగా ఉండాలి? శుభ్రముగా ఉండాలి. లేకపోతే మత్తయిలో చెప్పినట్టు ఏంటి, ఆ వస్త్రం మురికి వస్త్రము పెళ్లి విందుకు రావటానికి వీలు లేదు. కాబట్టి మన వస్త్రము ఉతుక్కుందాం, అతిక్రమములను దాచిపెట్టవద్దు. ఎందుకంటే వర్ధిల్లము, ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏమైతే ఇప్పటికీ నిన్ను కనికరించే దేవుడు. ఏ రోజు ఏం జరగబోతుందో, ఎంతోమందికి హార్ట్ అటాక్లు వచ్చి వారు వారు తెలియకుండానే మరణం వచ్చి వారిని మింగివేస్తుంది. మరి నిత్య రాజ్యంలో ఈ భూలోకంలో కొద్దిసేపు మనం బతకగలగం, కొన్ని సంవత్సరాలు మాత్రమే. కాబట్టి ఆయుష్ ఎంత? 70. ఆయన దాని తర్వాత కూడా మనకి ఏంటి? ఆయాసమే. కాబట్టి మనము నిత్య రాజ్యంలో, మనకి ఎప్పుడు ఉండే నిత్య రాజ్యంలో మనం జీవించలాగున మరి మనము అనుకుంటాం కదండి, మన నిత్య రాజ్యం అంటే అక్కడ మనకి స్థలము దేవుడు మీ కొరకు నేను స్థలము సిద్ధపరచబోతున్నాను అంటున్నాడు. ఈ భూలోకంలో మీకు ఉచితంగా స్థలం ఇస్తున్నా అని అంటే ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు పడి అప్లికేషన్లు ఇస్తారు, మళ్ళీ అన్నీ తొక్కిసలాట ఇవన్నీ చేస్తారు, ఉరికి ఉరికి ఆగుతారు ఎవరైనా? అదేవిధంగా ఇక్కడ కూడా పరలోక రాజ్యంలో నీకు ఉచితముగా స్థలము సిద్ధపరచ వెళుతున్నాడు. ఇక్కడ కొన్ని రోజులే బతుకుతావు, అక్కడ శాశ్వతంగా బతుకుతావు. మరి అక్కడ స్థలంని నువ్వు సిద్ధపరచుకొనటానికి నీవు ఆతృత పడాలి. మనం ఆతృత పడాలి, ఆ ఆతృత ఉండాలి. మరి నిత్యత్వము అంటే నిత్య జీవము కూడా ఇస్తున్నాడు కదా ఆ రాజ్యంలో. మరి నిత్య జీవం అమృతం ఇస్తున్నాం ఇక్కడ ఈ భూలోకంలో జీవించటానికంటే ఒక్కళ్ళ మీద పడి ఒక్కళ్ళు ముసలోళ్ళు కూడా అమ్మో నేను కూడా బతకాలి, మన్మళ్ళ మన్మన్ మన్మళ్ళ మళ్ళీ వాళ్ళ పిల్లల వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చూడాలి, వాళ్ళని ఎత్తుకోవాలి. ఈ ముసలోళ్ళు కూడా పరిగెత్తుతారు, అమృతం ఇస్తున్నారంటే.
కానీ నిత్య జీవితమును ఇస్తున్నాడు దేవుడు. అది అమృతమే. ఏంటిది అది అంటే ఎప్పుడు నివసించేది ఏంటిది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు వాడు నిత్య జీవం పొందుతాడు. అందుకనే యేసు క్రీస్తులో నీవు విశ్వాసం ఉంటే చాలు, నీకు ఉచితముగా ఏంటిది అమృతం ఇవ్వబడుతుంది. అంటే ఎప్పటికీ జీవించేటటువంటి నిత్య జీవము నీకు ఇవ్వబడుతుంది అన్నట్టు. దేవునికి స్తోత్రం. చూడండి, ఆ విధంగా విడిచిపెట్టకుంటే 14వ వచనం సామెత 28:14లో నిత్య భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరచుకుని వాడు కీడులో పడును. ఇంత చెప్పినా ఇంత చేసినా ఏం కాదు, అక్కడ పోయినాక చూసుకుందాం, అక్కడ ఏమన్నా ఉందా అని అనుకుంటున్నావా? అయితే నీ హృదయాన్ని నువ్వు కఠినపరుచుకుంటున్నావు అన్నట్టు. కఠినపరుచుకుంటే నీకేముంది తెలుసా? అదే మత్తయిలో దేవుడు ఉదాహరణగా ఉపమానం చెప్పిండు కదా, పెళ్లి కుమారుణ్ణి ఉపమానం, వివాహం ఉపమానం. అందులో మత్తయి 22:13లో వాడు ఎక్కడ నరకములో వేయబడతాడు. మురికి బట్టలతో వస్తున్నా అక్కడ నరకములో వేయబడతావు. అక్కడ పండ్లు కొరుకుట అవన్నీ ఉంటాయి, కట్టి వేయబడతావు, అందులో పడేస్తావు. ఇక ఎప్పటికీ నరకమే. అట్లా ఉండద్దు. మనము మన అతిక్రమములను దాచిపెట్టకుండా మనము ఏం చేయాలి అని అంటే విడిచిపెట్టి దేవుని యొక్క కనికరము పొందాలి. మరి మనము ఏ విధంగా మరి మారు మనసు పొందినాము అంటే ఎఫెసీ 1:13లో మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రీకరించబడితిరి. అందుకే మనం మన అతిక్రమంలోకి ఎలా వచ్చిన విడిచిపెట్టేసేయాల మనం. ఎందుకు అనంటే మనము దేవుని అందు విశ్వాసం ఉంచినాం, మనము యేసుక్రీస్తులో కనిన వారం, అంటే క్రీస్తునందు మనము ఏర్పరచబడిన వారం, వాక్యము చేత మనం కన్నాము. దేవుడు తండ్రి అయిన దేవుడు మనల్ని వాక్యముతో కన్నాడు. కాబట్టి మనం ఏంటిది అనంటే 2వ కొరింథీ 5:17లో కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల నూతన సృష్టి, పాతవి గతించెను ఇవిగో కొత్తవాయెను. నీవు అతిక్రమములను ఒప్పుకొని మంచిగా దేవుని కనికరం పొందితే నువ్వెవరు? ఎవడైనను క్రీస్తునందున్న యెడల నూతన సృష్టి, నీ పాతవన్నీ గతించిపోతాయి, నీవు క్రొత్తగా అవుతావు. ఇక ఆ మురికి అంటించుకోకుండా మంచిగా జీవిస్తే మనకి మంచి స్థలం, మంచిగా ఎప్పుడు నివసించే కృప అగ్నిగుండము ఉండదు. రెండవ మరణము మనకి ఉండదండి. రెండవ మరణం మనకు ఉండదు. చక్కగా ఎప్పుడు నివసిస్తూనే ఉంటాం. మనకు జీవించాలనే ఉంటుంది కదండి. ఎవరికైనా మరణం అంటే ఇష్టమా? ఆ మరణంని ఓడగొట్టిన దేవుణ్ణి విశ్వసించు, అప్పుడు నీవు ఎప్పటికీ బ్రతుకుతావు. అమృతం అమృతం కావాలంటే ఎక్కడో లేదు, యేసుక్రీస్తులో ఆయనను విశ్వసించడం ద్వారానే నీకు అమృతం దొరుకుతుంది. నువ్వు ఎప్పటికీ నిత్య జీవము జీవిస్తూ ఉంటావు. ఎప్పటికీ మరణం అనేది నీకు ఇక లేదు. రెండవ మరణం లేదు. ఈ శరీరం అని ఇక్కడ మరణిస్తుంది, నీ ఆత్మకు మరణము ఉండదు. ఎవరికి జంతువులకు ఉండదండి ఆత్మ, అవి ఇక్కడనే మరణిస్తాయి. కానీ దేవుడు నిన్ను ఒక ప్రథమ ఫలముగా నిన్ను చేసి ఉన్నాడు ఆయనను స్తుతించడానికి. కాబట్టి ఆయన ఆత్మ నీలో ఊదినాడు కాబట్టి నీవు ఆ పరలోకంలో కూడా నిత్య జీవము జీవిస్తావు. యేసుక్రీస్తును నమ్మ విశ్వసించట ద్వారా నీకు అక్కడ స్థలము ఉచితంగా, అక్కడ నిత్య జీవము దొరుకుతుంది. ప్రకటన 1:6 చివరి లైన్లో ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేసుకుంటాడు. అప్పుడు ఎవరైతే దేవుని కుమారుణ్ణి మరి విశ్వసిస్తారో ఆయన వివాహమునకు వస్తారు, ఆయన విందుకు వస్తారు, వారు ధన్యులని రాయబడింది కదా. అంతేకాదు మనల్ని ఆయన రాజ్యంలో, ఇప్పుడు రాజ్యము అంటే ఏంటిదంటే మనుషులు ఉంటేనే కదా రాజ్యం ఉన్నది. అక్కడ మనము అందరినీ ఒక రాజ్యముగా చేసుకుంటాడు దేవుడు. మనం దేవుని యొక్క రాజ్యం అండి, ఆయన యొక్క యాజకులం అండి. మనమందరము ఏంటిదంటే దేవుని సువార్త ప్రకటించి ఆయన రాజ్యము కట్టాల. ఓబాద్య 1:20లో ఉంటుంది కదా, రక్షకులు సియోనులో రక్షకులు పుట్టెదరు అని ఉంటుంది. ఆ విధమైన వాక్యమును ప్రకటిస్తూ ఆయన రక్షకులుగా పుట్టినప్పుడు ఆయన రాజ్యం అవుతుంది. అప్పుడు ఆయన రాజ్యం అవుతుంది. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఇదే దేవుని యొక్క రాజ్యము, పరలోక రాజ్యమున. ఆ విధంగా మనం ఏం చేసినాం? భూలోకంలో యేసుక్రీస్తు దగ్గర చెప్పిన ఉపమానం విన్నాం. మనం పరలోకానికి కూడా యోహాను పోయినట్టు మనం కొద్దిసేపు ఊహించుకొని పరలోకంలో ఏవే విధంగా ఉందో మనం చూసినాం కదా. ఆ విధంగా మనం విశ్వసిద్దాం, పరలోక రాజ్యం చేరుదాం. నూతన సృష్టిగా ఈ దినము నుంచి, మరి రేపటి నుంచి మనము నూతన సృష్టిగా మారుదామా? లేకుంటే ఇప్పుడేనా? ఇప్పుడే అతిక్రమములను వదిలిపెట్టి రేపు ఉంటామా లేదు కదా. అందుకని దేవుని చిత్తం మన దావీదు అంటాడు కదా, నేను పిండముగా ఉండగా అంత లిఖితములా అయినాయి ప్రభువా, నువ్వు లిఖించినావు.
ఆయన ఇష్టం, ఆయన సృష్టించిండు, ఆయన ఇష్టం. మనము ఏ వస్తువన్నా కొనుక్కుంటే, తయారు చేసుకుంటే అది మన ఇష్టం. అట్లాగే ఆయన ఇష్టం. కాబట్టి ఆయన చిత్తం నెరవేరుద్దాం, పరలోక రాజ్యం చేరుదాం, నూతన సృష్టిగా మారుదాం. ఈనాడే, ఇప్పుడే, విన్న వెంటనే. దేవునికి స్తోత్రం. ఆమేన్, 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 ఆమేన్.